9 నెలల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేసి, చంద్రబాబు నాయుడు గారు అప్పురత్న అనే బిరుదు నాకే కావాలి, నేనే దానికి అర్హుడిని చెప్పి సాధించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు అప్పురత్న. స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఆ 1,00,000 కోట్లు ఏం చేశారు ఇంతవరకు దాని మీద ఎప్పుడు మాట్లాడాల. అప్పు ఎందుకు చేస్తున్నారంటే సమాధానం ఉండదు. ప్రజలకి ఏమైనా పథకాలు ఏమైనా అమలు చేశారా? లేదు. ప్రజలకి ఏమన్నా సంబంధించి ఏమైనా కంపెనీలు ఏమన్నా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడానికి ఏమైనా చేశారా? లేదు. ఆ 1,00,000 కోట్లతో ప్రభుత్వం ఏం చేసింది ఇప్పుడు క్లారిటీ లేదు. నిజంగా చెప్పాలనుకుంటే వారం వారం అప్పు వారం, మంగళవారం అప్పుల వారం. చంద్రబాబు గారు నాకు అనుభవం ఉంది, నేను ఒక విజనరీని, సంపద సృష్టిస్తాను, ప్రతి ఒక్కరి ఇంటి మీద బంగారం వెదజల్లుతాను, BMW car కొనిస్తాను అని పెద్ద పెద్ద కబుర్లు చెప్పి ఈరోజు అప్పు లేకపోతే చంద్రబాబు గారు రాష్ట్రాన్ని నడపలేకపోతున్నారు. ఆ అప్పు డబ్బులు ఏమవుతున్నాయో తెలియదు, ఎందుకు తెస్తున్నారో ముందు అసలు క్లారిటీ జనాలకి ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. కానీ ఇంతవరకు ఇవ్వలేదు చూడండి. అది చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారి అసమర్థత ప్రభుత్వాన్ని క్లియర్ కట్గా ప్రజలు కూడా అర్థం ఒక కన్క్లూజన్కి వచ్చేసారు. వీళ్ళకి ఎందుకు అధికారం ఇచ్చారో మహాప్రభు అని బాధపడతా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో 14 లక్షల కోట్ల అప్పు ఉంది, 10 లక్షల కోట్ల అప్పు ఉంది, విచ్చలు వీడికి ఎంత అప్పు ఉంది, అంత అప్పు ఉంది, అది ఇది నోటికి ఎంత వస్తే అంత అన్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో దాదాపు 2.5 లక్షల నుంచి 3 లక్షల కోట్ల లోపు అప్పు, అంతే 2.5 లక్షల కోట్లు దాదాపు మొత్తం కూడా ఏ కార్పొరేషన్ ఏ అయితే మొత్తం. కానీ చంద్రబాబు నాయుడు గారు 9 నెలల కాలం 1,00,000 కోట్లు అంటే ఇంకా 5 ఏళ్ళకి ఎంత చేస్తారు తెలుసా? 19 ముందు దాదాపు 3,80,000 కోట్లు ఏమో అప్పు చేశాడు. 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి పీరియడ్ ఉన్న 70,000 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి ఏదైతే కరోనా కూడా నష్టపోయాం, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకొని రాష్ట్రాన్ని నిలబెట్టి పూర్తిగా మంచి పరిపాలన అందించుకుంటూ ప్రజలకి ఎన్నో సంక్షేమ పథకాలు, నాడు నేడు లాంటి వైద్య వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు చంద్రబాబు గారు ఏం సాధించారంటే ఏమీ లేదు. 1,00,000 కోట్లు ఏమైనాయి? ఏమైంది? ఎవరికి ఇచ్చారు ఆ డబ్బులు? ఇప్పుడు వెంకటకృష్ణ ఏబిఎన్ డిబేట్లో చెప్పాడు ఒకసారి, జగన్మోహన్ రెడ్డి గారు 3.5 సంవత్సర కాలంలో దాదాపు 1,30,000 కోట్లు అప్పు చేస్తే ఈ జనాల అకౌంట్లో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఆ 19కి ముందు చేసినటువంటి అప్పు ఎక్కడికి పోయింది, ఎవరి జేబులో ఉంది? ఇది వెంకటకృష్ణ అడిగాడు. ఒకసారి చూడండి ఒకసారి.
10 లక్షల కోట్లు అప్పు చేసింది, 10 లక్షల కోట్లు అప్పు చేసిందని ప్రతిపక్షాలు రోజు మాట్లాడుతున్నాయి. ఆ తెలుగుదేశంలో ఆర్థిక మేధావులు ఉంటారు ఒక ఇద్దరు ముగ్గురు, లేకపోతే బీజేపీలో ఇద్దరు ముగ్గురు ఆర్థిక మేధావులు ఉంటారు, లేకపోతే ఇప్పటిదాకా మన డిబేట్లో ఉన్న శ్రీనివాసరావు గారు ఆర్థిక మేధావి ఆయన చెప్తా ఉంటాడు, లేకపోతే ఆ ప్రసాద్ గారు ఆయన చెప్తా ఉంటాడు 9 లక్షల కోట్లు అయింది, 10 లక్షల కోట్లు అయిందని. నాకు అర్థం కాదు ఏంటంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఇప్పటి వరకు 3,60,333.4, 3 లక్షల సో ఎందుకు 3,60,000 కోట్లకి చేరింది ఇప్పుడు ఏపీ అప్పులని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చెప్పింది. అధికారికంగా అదే దీంట్లో 2018 నాటికి 2,29,000 కోట్ల రూపాయలు అప్పు ఉంది అని కూడా చెప్పింది. అంటే 2018 నాటికి, అంటే ఎన్నికల ముందు నాటికి 2,30,000 అనుకోండి సుమారుగా 2,30,000 కోట్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పు ఉంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు 2,30,000 దగ్గర స్టార్ట్ అయితే అప్పు, ఇప్పుడు ఏం చెప్తోంది కేంద్ర ప్రభుత్వం? 3,60,000 అంటోంది. అంటే 2.30 తీసేస్తే 1.30. అంటే ఈ 3.5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం చేసిన అప్పు 1,30,000 కోట్లే కదా. 7 లక్షల కోట్లు చేశారు, 6 లక్షల కోట్లు చేశారు అని చెప్పి ఆర్గ్యుమెంట్స్ ఎలా వస్తున్నాయి అసలు? మరి ఇంత తక్కువ అప్పు కేంద్రం ఎలా చెప్పింది? తర్వాత తెలుగుదేశం పార్టీ హయాంలో 2018 నాటికే 2,30,000 కోట్లు అప్పు చేసింది అని అంటే, మరి తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2,30,000 కోట్లు తీసుకొస్తే మరి అప్పు ఏమైపోయింది? ఇది కూడా ఇంపార్టెంటే కదా. 2,30,000 కోట్లు 5 సంవత్సరాల్లో అప్పు చేశారు అని అంటే ఏం చేశారు ఆ డబ్బంతా? ఒక రకం చూస్తే ఇప్పుడు తెలుగుదేశం కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మెరుగ్గా కనపడుతుంది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన లెక్కలు చూస్తే, అప్పుల లెక్కలు చూస్తే.
అంతే.
మరి కేంద్రం చెప్పిన లెక్క చూస్తేనేమో అలా లేదు, చాలా తక్కువ అప్పుతోనే ముందుకు నడుస్తోంది. ఇంకా కొద్దిగా ఈక్వల్ గా చెప్పాలంటే పెద్దగా తెలంగాణ చేసిన అప్పుకి ఏపీ చేసిన అప్పుకి పెద్ద డిఫరెన్స్ లేదు, కొద్దిగా ఎక్కువ ఉంది. అసలు ఆంధ్రప్రదేశ్ లో
విన్నారా? స్వయంగా వెంకటకృష్ణ చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో 3.5 సంవత్సరానికి గాను, 3.5 సంవత్సరానికి కాలానికి గాను 1,30,000 కోట్లు అప్పు చేశారు. 3.5 సంవత్సరం పట్టింది మనకు 1,00,000 కోట్లు అప్పు దాటాలంటే. ఏది కరోనా లాంటి విపత్కర పరిస్థితి ఉండి ప్రజలు ఇళ్లలో నుంచి బయటికి రాకుండా పూర్తిగా ప్రభుత్వం అండగా ఉండి ప్రభుత్వం వాళ్ళ కంటికి రెప్పలా చాకేదానికి కూడా 3.5 సంవత్సరం పట్టింది మన 1,00,000 కోట్లు దాటడానికి. మన చంద్రబాబు గారు ఎటువంటి కరోనా లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు, ఏమి రాష్ట్ర ఖజానాకి ఏమి ఇబ్బంది ఏం లోటేం లేదు, మెడికల్ కాలేజీలు కట్టలేదు, లేకపోతే పోర్టులు ఏం కట్టలేదు, లేకపోతే వెలుగొండ ప్రాజెక్ట్ కన్నా పూర్తి స్థాయిలో అక్కడ ఏమన్నా డబ్బులేమి ఇవ్వలేదు. మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను, ఈ 1,00,000 కోట్లు మళ్ళీ అమరావతికి వేరు, అమరావతి 52,000 కోట్లు వచ్చేసి దాన్ని సపరేట్, టోటల్గా 1,52,000 కోట్లు విత్ అమరావతితో కలిపితే చంద్రబాబు గారి హయాంలో అమరావతితో కలిపి దాదాపు 1,52,000 కోట్ల రూపాయలు అప్పు ఇప్పటి వరకు 9 నెలలకే. ఇంకేనికి 5 ఏళ్ళు అధికారం ఇస్తే ఇప్పుడైద్ది 10 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు ఇప్పుడైద్ది. చంద్రబాబు గారు అంత అసమర్థత ప్రభుత్వం నాకు తెలిసి ఇంకా దేశంలో ఏ ఒక్కరు కూడా చూపించరు. ఇంత దారుణమైన సిచ్యువేషన్. తెలుగుదేశం వాళ్ళు బహిరంగంగా అంటే ఏంది, ఏదైతే జనాలు డబ్బులు ఇచ్చి మీరు ఓడిపోయారు, మేము ఆ పని ఎందుకు చేస్తాం, మేము డబ్బులు ఇవ్వము, మేము డబ్బులు ఇవ్వము, డబ్బులు ఇవ్వరు, డబ్బులు ఇవ్వరు స్వామి. కనీసం ప్రజలకు ఏదైనా మెడికల్ కాలేజీలు కానీ, పోర్టులు కానీ, లేకపోతే ఫైనాన్షియల్గా ఎదుగుదలకు ఏదైనా చేద్దామనే ఆలోచన ఏమైనా ఉందా?
ఉందా? ఇస్తామని చెప్పి డబ్బులు ఇవ్వకపోవడం అనేది మీ మోసం. అది ఖచ్చితంగా ప్రజల తరపున క్వశ్చన్ చేస్తాం, ఖచ్చితంగా ఇంకా బలంగా అడుగుతాం. మీరు చెప్పినటువంటి హామీల విషయంలో ఖచ్చితంగా ప్రజలకు చిత్తశుద్ధిగా మీరు సమాధానం చెప్పాలి. మీరు చేస్తున్న అప్పు ఎక్కడ పోయింది ఆ డబ్బులు, దీనికి కూడా ప్రజల తరపున సమాధానం చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఏమన్నా ఐఆర్ ఏమన్నా పెంచారా? డిఏలు ఏమన్నా ఇచ్చారా? ఇంతవరకు పిఆర్సీ కమిషన్ చైర్మన్ నియమించాల, వాళ్ళకి ఎక్కడ పిఆర్సీ ఇవ్వాల్సి వస్తుందని. చంద్రబాబు గారు నిజంగా ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది. అప్పురత్న బిరుదు అనేది మీరు అర్హులే. అప్పురత్నానికి పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు నాకే కావాలని సొంతం చేసుకున్నారు. దేశంలో మరి ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ ఫీట్ను సాధించరు, సాధించబోరు, ఎవరోళ్ళ కాదు. ఇంకా నయం స్వామి, జనాలు అనుకుంటున్నారు ఏంటంటే, అయ్యా ఏ నెత్నం కరోనా టైంలో లేడయ్యా, కరోనా టైంలో ఉంటే ఇంక అందరం సత్యంగా శవాలు అయ్యేవాళ్ళం. నిజంగా చెప్పాలంటే అందరినీ ఇంకా సమాధుల్లో మనం తోలేసేవాడు ఇంకా శ్మశానానికి అందరినీ. ఇటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఎంత దారుణమైన పరిపాలన ఎవరూ చేయరయ్యా. కనీసం ప్రజలకు సమాధానం చెప్పాలి, దేవుడి మీద భక్తి అనేది ఉండాలి, ఏమీ లేవు. అధికారం వచ్చింది, ఆనందంగా అనుభవిద్దాం, రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి జనాల్ని హింసిద్దాం, కేసులు పెట్టేద్దాం, అంతే. అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు, రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి క్వశ్చన్ చేసిన వాడిని కేసులు పెట్టి వేధింపులకు గురి చేయటం, ఇంతకు మించి ఈ ప్రభుత్వం సాధించింది ఏమన్నా ఉందా? ఏమీ లేదు. ఏం నాడు నేడు కింద విద్యార్థులను ఏమైనా బాగు చేసిందా? మెడికల్ కాలేజీలు అసలు ఇంకా చెప్పాలంటే చాలా తాడంతుంది. ఆ తాడంతా విప్పి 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 అంటే 10 రోజులు అయింది. 9 ఏళ్ళు పరిపాలన 10 రోజులు నెగిటివ్ చెప్పడం కానీ అన్ని రోజులు పట్టింది మనకు చెప్పాలంటే.